కర్నూలులో రేపు జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లపై సహచర మంత్రులతో కలిసి మంత్రి నారాయణ సమీక్షించారు. కర్నూలులోని రాగమయూరి గ్రీన్ హిల్స్ లో ప్రధాని మోదీ పాల్గొనే ఈ సభకు నాలుగు లక్షల మందికి పైగా జనం వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. సభకు వచ్చే వారిని సురక్షితంగా తీసుకొచ్చి క్షేమంగా తిరిగి తీసుకెళ్లేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. సభా ప్రాంగణం వద్ద నియోజకవర్గాల వారీగా వాహనాలకు ప్రవేశం, పార్కింగ్ స్థలం కేటాయించాలని, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పారు. వాహనాల రద్దీని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. పోలీస్ శాఖ, రవాణా శాఖ సమన్వయం చేసుకుంటూ సభను విజయవంతం చేయాలని ఆదేశించారు. సమీక్షలో మంత్రులు BC Janardhan Reddy, Gottipati Ravikumar, Mandipalli Ramprasad Reddy, R T C zonal chairman Nagaraju, Kadapa zone R T C E D Chandrasekhar, regional manager Srinivasulu, D T C Shanthakumari, R D O Bharat Charan తదితరులు పాల్గొన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.